అయ్యా మా గ్రామానికి కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి సార్ అల్లూరి సీతారామరాజు జిల్లా మండలం పెద్ద గరువు పంచాయతీ పరిధి మాలపాడు గ్రామానికి మంచినీటి సమస్య పరిష్కరించాలని గిరిజనులు డిమాండ్ చేస్తారు అయ్యా మా గ్రామానికి కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి సారు అల్లూరి సీతారామరాజు జిల్లా హుక్కుంపేట మండలం పెద్ద గరువు పంచాయతీ పరిధి మాలపాడు గ్రామానికి మంచినీటి సమస్య పరిష్కరించాలని గిరిజనులు డిమాండ్ చేశారు ఈ మేరకు బుధవారం విలేకరులు పర్యటించి గిరిజనుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా స్థానిక గిరిజనులు మాట్లాడుతూ గ్రామంలో సరైన తాగునీరు రహదారి సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు ఆరోగ్య కేంద్రానికి వెళ్లాలన్నా గ్రామంలోకి అంబులెన్స్ రావాలన్నా కనీసం రహదారి లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు సమీపంలోని ఓటనీటిని తెచ్చుకుని తమ అవసరాలకు వినియోగించుకుంటున్నామని వాపోయారు ప్రజాప్రతినిధులు అధికారులు ఈ సమస్యను పరిష్కరించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నామన్నారు అదే మాది అల్లూరు జిల్లా ఉకుంపేట మండలం కొట్నపల్లి పంచాయతీ పెదగారు పోస్టు అలాగే మాకు ఊట నీళ్ళు తీసుకురావాలంటే నాలుగు కిలోమీటర్ దూరం వెళ్ళాలి ఊట నీళ్ళు మంచిగా లేకపోవడం వల్ల మేము అనారోగ్యం కోల్పోతున్నాము పిల్లలు కూడా ఇదే మంచి నీళ్లు కాదు అది ఆ నీళ్లు తాగడం వల్ల ఎంతో మంది జబ్బు జబ్బులు రావడం వల్ల మేము జబ్బులతో అది మేము తీసుకెళ్ళలేకపోతున్నాము అలాగే మాకు కూడా ఇది ఊట నీళ్ళతో పాటు మాకు రోడ్డు సదుపాయం కల్పించాలి అని ప్రభుత్వం వారికి అందిస్తున్నామండి ఇది ఎంతో ఇబ్బంది పడుతున్నాం మా దగ్గర అంబులెన్స్ రాదు చాలా ఆరు కిలోమీటర్ దూరం నడుచుకుంటూ వెళ్ళాలి మేము మాకైతే రోడ్ లేదు ప్రభుత్వం వారైనా స్పందించండి ఎంతో అప్లికేషన్స్ ఎంతో రోడ్ కోసం ధర్నాలు కోసం పోరాడేమో మాకు ఎవరు రోడ్డు కోసం ఇప్పటి వరకు స్పందించట్లేదు రోడ్డు కోసం ఎంతో మంది పోరాడి చనిపోయిన వాళ్ళు ఉన్నారు మాకు మా గ్రామంలో ఎంతో మంది రోడ్డు కోసంకి ఎంతో అప్లికేషన్ నింపి ఎంతో ధర్నాలు కి రోడ్డు కోసం అలిసిపోయే సిపోయి ఉన్నారండి మీరు ఎవరైనా స్పందించాలి అనుకుంటే మా గ్రామంలో వచ్చి రోడ్డు కోసం స్పందించి రోడ్డు కోసము ఎంతో మంది వస్తున్నారు మీకు కంపల్సరీగా రోడ్డు ఇస్తామని ఎన్నో సంవత్సరాల నుంచి మాకు ప్రభుత్వం వారు చెప్తూనే ఉన్నారు కానీ రోడ్డు మాత్రం ఇవ్వట్లేదు మాకు రోడ్డు ఏ ప్రభుత్వం వారు వచ్చినా మా రోడ్డు కోసం ప్రోత్సహించాలి మీరు కంపల్సరీగా మాకు రోడ్డుని సహాయం చేయాలని ఈ వీడియో ద్వారా మేము తెలియపరుచుతున్నామండి ఎంతో మంది లేకపోవడం వల్ల ఈ మధ్యదారులో వాటర్ నీళ్లు బాగలేకపోవడం వల్ల నీళ్లు తాగి ఎంతో మంది జబ్బుతో జ్వరాలతో నీరసంగా ఉండడం వల్ల హాస్పిటల్ తీసుకెళ్లాలంటే నడుచుకుంటూ తీసుకెళ్లాలి చాలా మంది మధ్యదారులో చనిపోయారు గర్భిణిస్తులకి తీసుకెళ్లాలంటే డోలమూతతో తీసుకెళ్లారండి మేము రోడ్డు లేకపోవడం వల్ల ఎంతో ఇబ్బంది పడుతున్నాము మీరు కంపల్సరీగా మాకు రోడ్డుని అందిస్తారు అని మేము ఆశిస్తున్నాము ఇదిగా ఏ ప్రభుత్వం ఏ అధికార నాయకులు వస్తారు మాకు మీకు కంపల్సరీగా రోడ్డు ఇస్తామని చెప్తూనే ఉన్నారు కానీ మాకు ఏ ప్రభుత్వం వారు కానీ ఏ అధికారులు కానీ రోడ్డుని మాకు స్పందించట్లేదు ఎవరు వచ్చి కూడా మాకు ముందుగా వచ్చి మీకు